నమస్తే నాన్న అందరికి. కానీ అమెరికాలో నాకు నచ్చింది ఒకటి నాన్న, ఏంటంటే అమెరికన్స్, ఆంగ్లో ఇండియన్స్, చైనా వాళ్ళు, మళ్ళీ నార్త్ కొరియా వాళ్ళు, వీళ్ళందరూ మనం వాకింగ్కి వెళ్తూ ఉంటే మనం చూస్తుంటారు కదా, కార్లలో పోకుండా కూడా హాయ్ అనుకుంటే ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారు. మనం కూడా ఎంత బాగా అనిపిస్తుంది, నేను కూడా హాయ్ అంటుంటే ఎంత మంచిగా పలకరిస్తారు తెలుసా. అక్కడ వాళ్ళ దగ్గర ఈ గుణం నాకు బాగా నచ్చింది. కానీ కొందరు నార్త్ ఇండియన్స్, మన ఇండియన్స్ మనల్ని చూడగానే బెంగళూరు వాళ్ళు కానీ, మద్రాస్ వాళ్ళు కానీ, ఇంకా బెంగాల్ వాళ్ళు కానీ, వాళ్ళందరూ ఉంటారు కదా, అస్సాం వాళ్ళు, వీళ్ళందరూ మనల్ని చూడగానే మాలల్లో ఎక్కడ చూసినా కానీ ఎంత ప్రేమగా పలకరిస్తారు తెలుసా. కానీ మన తెలుగు వాళ్ళు నాన్న, అందరు కాదు నాన్న, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళకు మాత్రము ఏమన్నా పొగరు ఉంటుందా? అందరు కాదు, కొందరు నాన్న. నేను వాకింగ్ పోయేటప్పుడు చూసేది మనకు అర్థమవుతుంది, వాళ్ళ ముఖాలు చూడగానే మన తెలుగు వాళ్ళని మనకు అర్థమవుతుంది. వాళ్ళు వాళ్ళ వేరేళ్ళతో మాట్లాడుతుంటే మన తెలుగు వాళ్ళని తెలుస్తుంది కదా. ఒక పిల్లని చూసా నేను, 9 నెలల కడుపు వేసుకొని వాకింగ్కి వచ్చింది నాన్న. సో వస్తే నేను అయ్యో మన తెలుగు అమ్మాయి పలకరిస్తాము పలకరిస్తామని ఎంత మనం ముఖం చూస్తున్నా అది చూడనట్టుగానే టెంపర్గా పోతుంది ఇట్లా. ఎంత టెంపర్గా అసలు కళ్ళు గిక్కడ ఉన్నానా ఇక్కడ వెనకాల ఉన్నట్టు అనిపించింది నాకు. నేను అనుకునే నీ అమ్మ బతుకొచ్చిన వాళ్ళకే మీకు ఇంత టెంపర్ అయిందే, మీకు ఇక్కడ ఏదంటే డాలర్ కాబట్టి ఎంతో మీరు గొప్ప చెప్పుకుంటారు. అలా నాన్న పోయిన వాళ్ళందరూ ఆడోళ్ళు మొగోళ్ళు 100లో 80% మంది మాళ్ళల్లో పనిచేసేటోళ్ళు, పెట్రోల్ బంకులలో పనిచేసేటోళ్ళు, వాచ్మెన్ ఉన్నోళ్ళు, వీళ్ళే ఎంత బిల్డప్ ఇస్తారు తెలుసా. వామ్మో చాలా బిల్డప్ ఇస్తారు. కానీ నిజంగా జాబులు చేసి మంచిగా ప్రొఫెషనల్ ఉన్న వాళ్ళు మాత్రం ఎంత ప్రేమగా పలకరిస్తారు. కానీ ఈ చిల్లర వాళ్ళు ఉంటారు చూడు, వీళ్ళు మాత్రం చాలా టెక్కు చూపిస్తారు వీళ్ళు. కానీ అమెరికన్స్ మాత్రం ఎంత ప్రేమగా పలకరిస్తారు తెలుసా, నిజంగా మంచిగా అనిపిస్తుంది అక్కడ.